Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. భర్త ఎంటెక్ చదువుతున్నాడు అని చెప్పి పానీపూరి అమ్ముతున్నాడు అనే విషయం తట్టుకోలేక, అలానే వరకట్నం కోసం తనని వేధిస్తూ ఉన్నారు, చిత్రహింసలు పెడుతున్నారని తీసుకోలేక ఒక వివాహిత ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. అది ఆత్మహత్య కాదు, మా కూతుర్ని వాళ్ళే చంపేసి ఆత్మహత్యలా చిత్రీకరించారు అని ఆ తల్లిదండ్రులు చెప్తున్నా అంత మోసం చేశాడు ఆ భర్త అనే ఆ విషయాన్ని ఆవిడ తట్టుకోలేకపోయింది అనేది అయితే క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఎందుకు ఇలాంటి విషయాలు ఇంకా ఇంకా బయటకు వస్తూనే ఉన్నాయి, ఇంకా ఇంకా పెరుగుతూనే ఉన్నాయి? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే.
సో భర్త ఎంటెక్ చదివాను అని చెప్పి పెళ్లి కోసం నలభై లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి చేశారు ఆ ఇంట్లో ఆ అమ్మాయికి. కానీ ఆ అబ్బాయి చివరికి చూస్తే పానీపూరి అమ్ముతున్నాడు. అయినా కూడా ఇంకా కట్నం రావాలి, కట్నం ఇవ్వాలి అని చెప్పేసి ఆ అమ్మాయినే వేధిస్తూ ఉన్నారు. వేధిస్తూ ఉంటే ఆల్రెడీ బాబు అదే బేబీ ఉంది, మళ్ళీ ప్రెగ్నెంట్తో ఉండి ఆవిడ ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. ఇక్కడ ఎవరిది తప్పనొచ్చు మ్యామ్? ఎవరిని మనం ప్రశ్నించవచ్చు అంటారు అసలు?
ఇక్కడ అందరినీ ప్రశ్నించాల్సిందే, అందరినీ ప్రశ్నించాల్సిందే.
ఓకే,
ఎందుకంటే అతను ఎంటెక్ చదివానని చెప్పాడు. నిజంగా చదివి ఉండొచ్చు, చదివి ఉండకపోవచ్చు. దానికి సంబంధించి మీరు ఎందుకు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకోలేదు, ఎందుకు బ్యాక్గ్రౌండ్ చెకప్ చేసుకోలేదు?
రైట్,
పెద్ద పెద్ద ఆఫీసుల్లో మనం జాబ్ కోసం అప్లికేషన్ పెడితే బ్యాక్గ్రౌండ్ చెకప్ చేస్తారు వాళ్ళు.
అవును,
వాళ్ళు చేసుకునే టైం వాళ్ళ తీరిక వాళ్ళకి లేకపోతే ఒక థర్డ్ పార్టీ ఏజెన్సీకి ఇచ్చి, ఈ అబ్బాయి డిగ్రీలన్నీ కరెక్టేనా కాదా, ఈ అబ్బాయి అక్కడ ఉద్యోగం చేస్తున్నాడా లేదా, అంటే ఇంతకుముందు చేసిన ఉద్యోగాలు కరెక్ట్గా ఎక్స్పీరియన్స్లన్నీ కరెక్టేనా, ఇవన్నీ చెక్ చేస్తారు.
నిజమేనా? చెక్ చేస్తారు,
దీన్నే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అంటారు. మరి అలాంటి ఒక ఉద్యోగం రేపంటే రేపు తీసేసే ఉద్యోగంలోనే ఉద్యోగానికి పెట్టుకునేప్పుడే ఇంత ఆలోచించినప్పుడు జీవితం అంతా నీతోనే ఉంచుకునే హస్బెండ్ని, జీవితం అంతా నీతోనే ఉంచుకునే భార్యని మీరు వెరిఫికేషన్ చేసుకోవద్దా?
చేయాలిగా,
చేయాలి కదా,
పేరెంట్స్ చేస్తారు కదా ఖచ్చితంగా.
ఖచ్చితంగా చేయాలి కదా. ఇప్పుడు మాకు చాలా వ్యక్తిత్వాలు పెరిగిపోయినాయి. మా పైన ఎవరు పెత్తనం చేయడానికి వీల్లేదు, మా నిర్ణయాలు మేము తీసుకోగలము అనుకునే ఆడపిల్లలు, మా ప్రేమ చాలా గొప్పది, మేము తీసుకునే నిర్ణయం చాలా కరెక్టు. ఎందుకంటే మేము ఒక ఇంజనీరింగ్ చదివేసేసి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం తెచ్చేసేసుకుని, కూర్చుంటే టెక్నాలజీ, నుంచుంటే టెక్నాలజీ, నిద్రపోతే టెక్నాలజీ, నిద్రలేస్తే టెక్నాలజీ, తిండి ఫోన్లోనే, ఫోన్లోనే తెచ్చుకుంటాం తిండిని, బట్టలు ఫోన్లోనే కొనుక్కుంటాం, చెప్పులు ఫోన్లోనే కొనుక్కుంటాం, మొగుడిని కూడా ఫోన్లోనే కొనుక్కుంటాం.
అవును. ఎస్.
ఆన్లైన్లో పరిచయమైన అతను చాలా గొప్ప గొప్పగా కబుర్లు చెప్తాడు. ఆ కబుర్లు వినేసేసి మేము పెళ్లి చేసుకుంటాం. నన్ను ఎయిటీన్ ఇయర్స్ వరకే నీ బాధ్యత, నా నిర్ణయాల మీద నీ అదుపాజ్ఞలు. ఎయిటీన్ ఇయర్స్ తర్వాత నీకేంటి సంబంధం లేదు నా జీవితం మీద అనే ఆడపిల్లల తొందరపాటు కొంతమంది మగపిల్లల పాలిట, ఇలాంటి మోసగాళ్ల పాలిట వరంగా మారుతుంది,
ఖచ్చితంగా.
వరంగా మారుతుంది. వరంగా మారి చక్కగా వాడు శుభ్రంగా ధీమాగా అబద్ధం చెప్పు. మనకి సామెతలు కూడా ఉన్నాయి కదా, నూరు అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయొచ్చు.
ఎస్.
నేను ఆడింది ఒక్క అబద్ధమేగా,
ఏది ఎంటెక్ చదివానని సింపుల్.
ఎంటెక్ చదివాను అని. ఇప్పుడు పోకిరి సినిమాలో అమ్మాయి చెప్తుంటుంది కదా, మీ రిక్వైర్మెంట్స్ ఏంటి అంటే బాగా చదువుకుని మంచి ఉద్యోగం చేస్తుంది అట్లా. అలా వీళ్ళ కళలు ఇలా ఉన్నప్పుడు వీళ్ళ కళల్ని నిజాలు చేస్తున్నాను అని అబద్ధాలు చెప్పేవాళ్ళు మన పక్కన ఉంటారు. వాళ్ళనే మనం బాగా నమ్ముతాం నమ్ముతాం.
నమ్ముతాము.
సరే, ఈ పరిస్థితుల్లో ఈ పెళ్ళి జరిగిపోయింది. సరే, ఈ పెళ్ళి చేసేప్పుడైనా తల్లిదండ్రులు నలభై లక్షలు ఎందుకు ఖర్చు పెట్టారండి? నలభై లక్షలు ఎందుకు ఖర్చు పెట్టాలి?
గ్రాండ్గా పెళ్లి చేయాలి.
గ్రాండ్గా పెళ్లి చేయాలి అది. అందుకని ఇవాళ నలభై లక్షలు ఖర్చు పెట్టాము. ఆ అబ్బాయి చదువుకోని అబ్బాయి పానీపూరి బండి పెట్టాడు అనేది తప్పు కాదండి.
పానీపూరి తప్పే కాదు,
ఇప్పుడు పానీపూరి బండి పెట్టి వాడు బిజినెస్ చేస్తున్నాడు అని నే అమ్మాయిలు వీడు పానీపూరి బండి పెట్టినంత మాత్రాన వీడు చదువుకోకపోయినా పర్వాలేదు అని పెళ్లి చేసుకుంటారా?
చేసుకోరు.
చేసుకోరు. అందుకే వాడు అబద్ధం చెప్పాడు.
అబద్ధం చెప్పడం తప్పు, పానీపూరి బండి తప్పు కాదు.
పానీపూరి బండి ఎట్టి పరిస్థితుల్లో తప్పు కాదు.
కాదు.
ఇప్పుడు మహారాజా చాట్ బండార్ ఉంది హైదరాబాద్లో, అది ఎంత ఫేమస్.
అవును, బాగా ఫేమస్.
ఇప్పుడు ఆ ఓనర్ను చూసామంటే ఈ ఈ అబ్బాయి ఈ పానీపూరికి, ఈ మహారాజా చాట్ బండారికి ఓనర్ అంటే ఎవ్వరూ నమ్మరు. ఆ అబ్బాయి కూడా పనోళ్ళదో పనోళ్ళలాగా చక్కగా పని చేసుకుంటూ ఉంటాడు.
పని చేసుకుంటూ ఉంటారు,
అందుకని పానీపూరి బండి పెట్టింది నా దృష్టిలో తప్పే కాదు.
తప్పు కాదు.
సెల్ఫ్ ఎంప్లాయ్మెంటు గొప్ప విషయం. కానీ వాడికి పానీపూరి బండి పెడితే పెట్టాడు, కానీ వాడికి ఇంకా చాలా అవలక్షణాలు ఉన్నాయి. ఎంఎస్ ఎం ఎంటెక్ చదివానని అబద్ధం చెప్పడం ఒకటే కాకుండా కట్నం కోసం వేధించటం అనే జబ్బు ఉంది చూసారా, ఈ జబ్బుకు మందే లేదు.
లేదు,
ఈ ఈ జబ్బుకి అసలు ఇంకా మనం ఈ జబ్బు ఉన్నోడిని ఆ పక్కన పెట్టి పావును పక్కలో పెట్టుకుని పడుకున్నట్లే.
అంతే.
అందుకని చెప్పి ఈ అమ్మాయి ఈమెమనుకుందంటే శిశుపాలుడు నూరు తప్పులు దాకా ఏం మాట్లాడలేదు కదా, శిశుపాలుడు తప్పుల్ని లెక్కేయలేదు కదా, అలాగే నేను కూడా గొప్పదానిలాగా ఒక అబద్ధం, రెండు అబద్ధాలు, మూడు అబద్ధాలు, నాలుగు అబద్ధాలు భరిద్దాము అనుకుంది. ఏ రోజైతే ఎంటెక్ చదివానని చెప్పాడో, చదవలేదని తెలిసిందో, ఆ రోజే గనక అతనికి మంగళం పాడి ఉన్నట్లయితే వాళ్ళు చచ్చిపోయి ఉండేది కాదు. ఈలోపు నువ్వు ఇద్దరు పిల్లలకి తల్లివి, నీకెవరిచ్చారు ఈ హక్కు, నీ ప్రాణం తీసుకునే హక్కు? వాడు మోసం చేస్తే నీ కూతుర్ని మోసం చేయమనుందా? ఇప్పుడు నువ్వు నీ కూతుర్ని మోసం చేసి చచ్చిపోయావు తెలుసా? రెండో బిడ్డకి, పుట్టని బిడ్డకి అన్యాయం చేసావు, మోసం చేసావు.
మోసం చేస్తారు.
నువ్వు కూడా ఏం తక్కువ చేసిన దానివి కాదు. కాకపోతే నీకు అన్యాయం జరిగింది కాబట్టి మాట్లాడుతున్నాం నీ తరఫున. కానీ ఎవరైనా ఆడపిల్లలు తెలుసుకోవాల్సింది ఈ ఇది జరిగిన దాన్ని బట్టి. ఒట్టి డిగ్రీ పేపర్ తీసుకొచ్చిస్తే కూడా మీరు నమ్మొద్దు. డిగ్రీ పేపర్ని సర్టిఫై చేసే సంస్థలు ఉన్నాయి.
ఎస్,
కొంతమంది ఉద్యోగాలు ఇచ్చేటప్పుడు ఆ ముద్రున్న సర్టిఫికెట్నే వ్యాలిడి వ్యాలిడిటీగా తీసుకుంటారు.
వ్యాలిడ్ చేస్తారు. అవును.
విద్యా సంస్థలు మరీ ముఖ్యంగా చేస్తాయి ఇది. దాన్ని సర్టిఫికేషన్ అంటారు.
ఎస్,
సర్టిఫికేషన్ ఉన్న సర్టిఫికెట్లు అడగండి. ఆడపిల్లలకి ఏమైనా తెలివితేటలు ఉంటే, మీకు పెళ్ళి అవ్వకపోయినా పర్వాలా, అది ఇచ్చినోడనే పెళ్లి చేసుకోండి. అలాగే సిబిల్ స్కోర్ ఉన్నోడనే పెళ్లి చేసుకోండి.
లోన్ల కోసం.
లోన్ల కోసం కాదు, వాడి ఫైనాన్షియల్ డిసిప్లిన్ తెలుస్తుంది మనకి.
ఎస్,
వాడు ఒక పది చోట్ల డబ్బులు తీసుకొని పదకొండు చోట్ల ఎగ్గొట్టి పన్నెండో చోటకు అప్పుకెళ్ళాడు అనుకోండి, ఆడికి సిబిల్ స్కోర్ ఉండదు కదా.
ఉండదు.
అందుకని సిబిల్ స్కోర్ అడిగింది అందుకు.
ఓకే,
ఓకే, అలాగే health reports, physical health, mental health, ఆ అమ్మాయిలకి అబ్బాయిలకి. ఏ అబ్బాయి అయినా సరే ఏ అమ్మాయి అయినా సరే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్కి ఒప్పుకోవాలి.
వెళ్ళాలి.
ఒప్పుకుంటేనే ఈ పెళ్ళి. ఇవన్నీ తల్లిదండ్రులు పెట్టి చూడండి, మీ అమ్మాయిలకు సరైన మొగుడు ఎక్క ఎందుకు దొరకడో చూస్తాం. అలాగే ఆ అబ్బాయిలు కూడా మాకు ఈ మధ్య సరైన పెళ్ళాలు దొరకట్లేదు అంటున్నారు కదా, సరైన పెళ్ళాం మీకు ఎట్లా దొరకదో చూద్దాం.
ఓకే, పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ వాళ్ళ తప్పేం లేదంటారు అసలు ఇలాంటి విషయాల్లో?
ఎందుకుండదు? అలాంటి కొడుకుని
పెంచి పోషించినందుకు.
పెంచి పోషించినందుకు, పెంచి పోషించే దాని గురించి కూడా నేను పెద్దగా ఆలోచించను. కానీ ఇలా చేస్తున్నాడు అని తెలిసినప్పుడు మటుకు వాళ్ళు ఎంతో కొంత అజమాయిషీ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఉంది.
ఇప్పుడు మన అమ్మాయికి ఏదైనా జరిగితే మనం ఎంత బాధపడతామో వేరే అమ్మాయికి కూడా అదే బాధ ఉంటుంది కదా అని ఆలోచించాలి వీళ్ళు కూడా.
అంతే అంతే.
అలాగే తల్లిదండ్రులు కూడా అసలు నలభై లక్షలు ఖర్చు పెట్టడం చాలా బాధ్యతారాహిత్యం. వీళ్ళు కూడా ప్రీ వెడ్డింగ్ షూట్స్కి వెళ్ళుంటారు, చాలా పోజులు కొట్టుంటారు.
ఖచ్చితంగా.
ఇవాళ ఒక అబ్బాయి గురించి కానీ ఒక అమ్మాయి గురించి తెలుసుకోవాలి అంటే పెద్ద కష్టమేమీ కాదు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము ఇన్నున్నాయి, ఎక్కడో ఒక చోట తెలీదా?
కాకపోతే ఫేక్ అకౌంట్లు పెడతారు ఎన్ని, ఆ మా ఈ మాత్రం చేసిన వాళ్ళు ఆ మాత్రం చేయరా. కానీ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తే మటుకు దొరకకుండా ఉండరు. చెక్ చేసుకోవడం తప్పు కాదు, భయపడుతూ ఉండొద్దు, జాగ్రత్తతో ఉండమని చెప్తున్నా. ఈరోజు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మీరు జాగ్రత్తగా ఉండండి, భయపడొద్దు. జీవితం అంటే పెళ్ళంటే కూడా భయపడొద్దు, కానీ జాగ్రత్తలు తీసుకోండి, అప్పుడు మీ జీవితాలకు డోకా ఉండదు. ఇకపోతే ఈ కేసులో వరకట్న నిరోధక చట్టం కింద, లేకపోతే వేధింపుల కింద, మోసం కింద, వాడు మోసం చేశాడు, పచ్చి మోసం చేశాడు, ఫోర్ ట్వంటీ వాడు, వీటన్నిటి సెక్షన్ల కింద వాడి మీద కేసు పెడతారు.
ఇప్పటికీ వరకట్నాలు దేశంలో ప్రతిరోజుకి ఇరవై మంది చనిపోతున్నారు.
ఇరవై మంది చనిపోతున్నారు వరకట్నం కారణంగా. అది అందుకని దీన్ని సీరియస్గా తీసుకొని, కానీ ఈ రోజు వరకు వరకట్నం నిరోధక చట్టం ఉంది మనకి, నైన్టీన్ సిక్స్టీ వన్లో వచ్చింది ఆ చట్టం. కానీ ఈ రోజు వరకు ఈ చట్టం ప్రకారం ఇంతవరకు ఒక్కళ్ళు శిక్షించబడలా. ఆ చట్టం యొక్క బ్యూటీ అది. ఎందుకంటే ఈ ఇచ్చినోడు ఇచ్చానని సరిగ్గా చెప్పడు, తీసుకున్నోడు తీసుకున్నానని చెప్పడు. సరే, ఏది ఏమైనప్పటికీ ఇలాంటి కేసులు వచ్చినప్పుడు మిగతా వాళ్ళు కూడా నేర్చుకోవటానికి ఈ నాలుగు మాటలు పనికొస్తాయేమో చూద్దాం.
Okay ma'am, thank you.
Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.